కల్లూరు మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు కౌన్సిలర్గా స్వతంత్ర అభ్యర్థి శ్రీ మేచర్ల నాగరాజు గారు పోటీ చేయుచున్నారు. వారి ఎన్నికల గుర్తు ఎయిర్ కండిషనర్ గుర్తు. కల్లూరు మున్సిపాలిటీ 4వ వార్డు సభ్యులు తమ అమూల్యమైన ఓటు ముద్రను ఎయిర్ కండిషనర్ గుర్తుపై వేసి మేచర్ల నాగరాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు.
నమస్కారం, నా పేరు మేచర్ల నాగరాజు. నేను 4వ వార్డులోని స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ప్రస్తుతం ఏం జరుగుతుందంటే, కొత్తగా ఏర్పడిన కల్లూరు మున్సిపాలిటీలోని 20 వార్డుల్లోని 3 వార్డులు ఎస్టీ జనరల్లో రావడం జరిగింది. 3 వార్డుల్లో ఎస్టీ జనరల్ రావడం వలన 2 వార్డులకు సంబంధించిన వాళ్ళు ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులకి, లంబాడి కులస్తులకి కేటాయించడం జరిగింది. మరియు ఈ 4వ వార్డులో కూడా ఎరుకల సమాజానికి చెందిన వ్యక్తిగా నేను ఇక్కడ బరిలో ఉన్నాను కాబట్టి నాకు ఈ 4వ వార్డులోనే ఒక అవకాశం కల్పించమని ప్రాధాయపడ్డాను అందరినీ. కానీ నాకు సీట్ అనేది ఇవ్వలేకపోయారు. కారణం ఏంటంటే, నా వార్డులోని ప్రతి ఒక్క సమస్య కూడా పుట్టి పెరిగిన వార్డు కాబట్టి వార్డులో ఉన్న సమస్యలు, ప్రజల సమస్యలు, అన్నలు, చెల్లెళ్ళు, వృద్ధులు, అక్కలు అందరి యొక్క సమస్యలు కూడా చాలా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి నేను ఈ వార్డులోని గత రెండు నెలల నుంచి మా నాన్నగారు కూడా ఆల్రెడీ మన వార్డు మెంబర్గా గెలిచి ఉన్నారు కాబట్టి ఆ వార్డులో ఉన్న సమస్యలకి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్రతి ఇంటికి పోయి ఈ 2 నెలల్లోనే వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క సమస్యలు అనగా డ్రైనేజ్ సమస్య కానీ, ఇల్లు లేకపోవడం కానీ, ఒక ఇంట్లోని 2 కుటుంబాలు 3 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి కనీసము ఇల్లు సదుపాయాలు కూడా లేకపోవడం జరిగింది. కావున వృద్ధులకి కూడా పింఛన్లు కూడా లేవు. ప్రధానంగా ఈ కాలనీలో కానీ, అంటే 4వ వార్డులోని ఎస్టీ కాలనీలోని 2000 సంవత్సరంలో కట్టిన ఇల్లులు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు శిథిల స్థితికి రావడం జరిగింది. వర్షం వచ్చినప్పుడు అవి కారుతున్నాయి. ప్రజలు కూడా చాలా సందర్భాల్లో తీసుకెళ్ళి మా సమస్యలు ఇలా ఉన్నాయి, ఈ సమస్యలు చూడండి అని చెప్పి వివరించడం జరిగింది. ప్రతి ఇంటికి పోయి ప్రతి ఒక్క సమస్యను తెలుసుకొని నేను ప్రజల మధ్యన ఉంటూ ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని చర్చించి ఈ సమస్యలను 2-3 రోజుల్లో కానీ ఒక 1 మంత్లో కానీ దాన్ని పరిష్కారం చేయాలనే ఆలోచనలోని నేను ఈ బరిలో దిగడం జరిగింది. కారణం ఏంటంటే, ఇప్పుడు ఈ వార్డు ఏం కాదు, ఇప్పుడు మా వార్డులోని ఒక కులస్తులు కాదు, ST, SC, BC, OC, minority వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ యొక్క అందరి మద్దతు నా దగ్గర ఉంది కాబట్టి వాళ్ళ యొక్క సమస్యలు కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దగ్గర తీసుకుపోయి వాళ్ళ సమస్యలని పరిష్కారం చేసే మార్గం నేను చూస్తాను. మరియు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు గత గత వారం నుంచి విపరీతంగా అంటే ఆయా రాజకీయ పార్టీల వ్యక్తులు కానీ ఇంటి మీదకి రావటం కానీ నన్ను ప్రశ్నించడము, నువ్వు తిరగొద్దు, నువ్వు నామినేషన్ విత్డ్రా చేసుకో అని ప్రెజర్ పెట్టి నన్ను బాగా ఇబ్బందులకు గురి చేశారు. అయినా సరే నేను ఆల్రెడీ నేను ఎంఏ బీఈడి ఎల్ఎల్బి చేశాను కాబట్టి, నేను చదువుకున్న విద్యావేత్తన కాబట్టి నేను ఎవరికి కూడా భయపడకూడదు. బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలోని ఏ ప్రజాస్వామ్యంలో ఎవరికైనా పోటీ చేసే హక్కు ఉంటుంది కాబట్టి నేను సమస్యలకే పుట్టాను, సమస్యలకే కొరకే నేను పోరాడతానని చెప్పని ఆయా రాజకీయ నాయకులు కూడా చెప్పడం జరిగింది. కావున నేను ఈ 4వ వార్డులోని ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగింది. మా ప్రజలు నా వార్డులో ఉన్న ఆయా కులస్తులు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ వర్గాలకు సంబంధించిన మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి అఖండ మెజార్టీతోని నా ఇండిపెండెంట్ క్యాండిడేట్గా నేను వేసాను కాబట్టి నా యొక్క గుర్తు ఏసీ గుర్తు వచ్చింది కాబట్టి నా యొక్క 11వ తారీఖు రోజున మీరందరూ ఓటర్ మహాశయులు అందరూ కూడా ఈ ఏసీ గుర్తు మీద ఏసీ ఈ అఖండ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.
జెండా చూపి మన ఓటు అనండి ఎవరండి పెద్దగా. మన ఓటు అనండి పెద్దగా.
గెలిపిద్దాం, గెలిపిద్దాం,
నాగరాజును గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం.
నాగరాజును గెలిపిద్దాం, అరవండి కానీ మన ఓటు అసలు మాట్లాడుతూ
అరవండి
నాగరాజు నాయకత్వం, నాగరాజు నాయకత్వం, నాగరాజు నాయకత్వం.
వర్దిల్లాలే, వర్దిల్లాలే, వర్దిల్లాలే.
ఇరువైన చందుగారి.